ప్రస్తుతం మనము పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండలంలో కూసుమంచి గ్రామానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బారీ శ్రీనివాసరావు గారితో ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాం. సో ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా తను ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలైతే ఏ రకమైన పనులు చేసి ఓటర్లను ఆకట్టుకొని తను అధికారం చేపడతాడో ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. సో సార్ చెప్పండి, ముందుగా మీకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సో స్వతంత్ర అభ్యర్థిగా మీరు సర్పంచ్ బరిలో నేపథ్యంలో మీరు ఓటర్లకు ఏ రకమైన హామీలు?
ముందుగా కూసుమంచి ప్రజలకు నా తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కూసుమంచి గ్రామానికి సేవ చేయాలన్న ఉద్దేశంతో అనుకోకుండా రాజకీయాలకు వచ్చాను. అది నన్ను ఈ గ్రామ ప్రజలు ప్రోత్సహిస్తున్నారు, ఇంకా ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కూసుమంచి గ్రామ ప్రజల్లో ఎక్కువ శాతం మధ్యతరగతి వాళ్ళే ఉన్నారు. దాంతోపాటు పేదలు కూడా ఎక్కువనే ఉన్నారు. ఆ సేవల కోసం, వారికి సేవ చేయడానికి కోసం నేను కూసుమంచి గ్రామంలో ఒక కార్పొరేట్ వైద్యశాలను ఏర్పాటు చేసి ఉచితంగా చాలామందికి పేదలకి ఉచిత వైద్యాన్ని ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి సూచనలు ఏ విధంగా పంటలు పండియాలి అన్నది కూడా తెలవని విషయం ఉంది. అలాంటి రైతుల కోసం వ్యవసాయ నిపుణుల్ని ఏర్పాటు చేస్తాను. ప్రతి గ్రామ సభలో వై వైద్యులను అందుబాటులో ఉంచుతాను. ముఖ్యంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఏదైనా ఎమర్జెన్సీ విధంగా ఏ వ్యక్తికైనా ఉన్నటువంటి ఇంత పెద్ద రైతులకు కూడా ఎమర్జెన్సీగా ఒక లక్ష రూపాయలు ఉండవు ఏదైనా అత్యవసరం అయినప్పుడు. అలాంటి ఎవరికైనా అపాయం జరిగినా ఎమర్జెన్సీ ఫండ్ కింద నా సొంత ఖర్చులతో ఎప్పుడూ అందుబాటులో ఒక లక్ష రూపాయలు ఉంచుతాను. ఆ ఒక లక్ష రూపాయలు మాత్రానికి మళ్ళీ వాళ్ళు ఏ విధంగా వినియోగించుకున్న తర్వాత అది మళ్ళీ పదిహేను రోజుల్లో జమ చేస్తే ఇంకొకరికి ఉపయోగపడే విధంగా ఉండాలని. కాకపోతే ఆ పదిహేను రోజుల్లో ఎన్నిసార్లు ఎంత ఉపయోగపడ్డా కానీ ఆ ఫండ్ కింద ఇంకా పెంచడం జరుగుతుంది
సో గతంలో మీరు ఎంపీటీసీ గాను అదేవిధంగా వైస్ ఎంపీపీగా చేసిన అనుభవంలో ఉన్నారు కదా, ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా మీకు ఒక అంటే ఒక ఇది దీన్ని ఏమంటారంటే సర్ అంటే ఉన్నారు. ఈ క్రమంలో సర్పంచ్గా మీ అభ్యర్థిత్వాన్ని ప్రజలు మిమ్మల్ని ఓటు వేసి గెలిపిస్తారా?
అనుకుంటున్నాను. దరిదాపు ఆ ప్రజల్లో తోడ్పాటు అవపడుతుంది. నా సేవలు వాళ్ళకి ఉపయోగపడతాయని, నన్ను దీవిస్తారని కోరుకుంటున్నాను.
సో ప్రధాన అధికారంలోకి వస్తే
ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ ఉంది. ఆ డ్రైనేజీ వ్యవస్థ ఒకటి, ముఖ్యంగా బస్ స్టాండ్ ఒకటి, వాటి కోసం నా వంతు కృషి చేస్తాను. బస్ స్టాండ్ సెంటర్లో టాయిలెట్స్ కూడా లేవు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అది ఏర్పాటు చేయడానికి విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఏర్పాటు చేస్తాను.
ఓకే, టీఆర్ఎస్ ప్రభుత్వము హా డబుల్ బెడ్రూమ్ విషయంలో మీ గ్రామంలో ఎంతవరకు నెరవేర్చారు? ఇంకేమైనా నెరవేర్చాల్సినవి ఉన్నాయా?
ఇప్పటికి నలభై డబల్ బెడ్రూమ్లు మంజూరైనవి, అవి కన్స్ట్రక్షన్లో ఉన్నవి, మిగతావి కూడా వస్తున్నాయి. ఇంకా వంద ఇళ్ళు కావాలని కోరుకున్నాం అప్పుడు మంత్రి గారికి. అప్పుడు ఆ మంత్రి గారు కూడా ఒప్పుకున్నారు, ఇస్తారని.
సో మీరు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. ఒకవేళ మీరు అంటే ఇన్కేస్ అంటే అత్యధిక మెజారిటీతో గెలిచిన పక్షంలో అధికార పార్టీకి వెళ్ళిపోతారా, స్వతంత్రంగానే పరిపాలిస్తారా?
అది
వాళ్ళ దగ్గర నుంచి మీకు వస్తున్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి? వాటిని ఏ విధంగా మీరు హామీ ఇస్తున్నారు?
నాకు నా తోటైతే సమస్యలు ఇవి ప్రధానంగా ఉన్నాయి అనేది అయితే ఎవరు చెప్పట్లేదు. అక్కడక్కడ సీసీ రోడ్లు కావాలని, ముఖ్యంగా తాగునీరు ఒకటి ప్రధాన సమస్య. తాగునీరు ఒకటి, సీసీ రోడ్లు ఒకటి అడుగుతున్నారు. ఆ రెండు.
సో ప్రస్తుత నేపథ్యంలో ప్రతి గ్రామ గ్రామాన కూడా ఎక్కడైనా సరే సో పచ్చనోటికి ప్రాధాన్యం ఇస్తున్నటువంటి తరుణంలో సో అదే విధానంగా ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది అంటారా? అభివృద్ధి వ్యక్తి అభివృద్ధిని చూసి ఓటు వేస్తారని భావిస్తారా?
డబ్బు ప్రభావం అన్నది అసలు విషయమే కాదు, వ్యక్తిని చూస్తున్నారు. గ్రామ ప్రజలు ఇతను సేవ చేస్తాడా చేయరా అన్న ఉద్దేశంతో ఓట్లేస్తారు తప్ప డబ్బుకి ప్రాధాన్యత ఇవ్వరు.
కూసుమంచి గ్రామంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎంతో కాలం నాటి శివాలయం ప్రసిద్ధిగాంచింది. అయినా కూడా ఇంతవరకు కూడా చాలా ఏమాత్రం కూడా పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి తరుణం లేదు. సో ఈ క్రమంలో మీరు అధికారంలోకి వస్తే ఆ టెంపుల్ పైన కానీ లేదా బస్ స్టాండ్ యొక్క సమస్య ఒకటి బాగా వినిపిస్తుంది, దాని వీటి మీద లేకపోతే నిరుద్యోగుల ప్రభావం మీద మీరు ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
శివాలయం ఇప్పటికీ రెండు వేల ఒకటి నుంచి రాను రాను ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ కూసుమంచి మండలంలో ఒక ఇండస్ట్రీ కూడా లేకపోవటం చాలా దారుణం. ఆ ఇండస్ట్రీ కోసం నేను తగినంత ప్రయత్నం చేస్తాను. నిరుద్యోగులు బాగా ఎక్కువగా ఉన్నటువంటి కూసుమంచిలో ఆ నిరుద్యోగులకి ఏదైనా ఉపాధి ఏర్పాట్లు చేయడానికి మల్టీనేషనల్ కంపెనీలను కూడా ఆహ్వానిస్తాను.
ఓకే, సో స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం కూడా మన కూసుమంచి గ్రామంలోనే ఉన్నది కనుక సో ఎమ్మెల్యే గారితో మీకున్న సత్సంబంధాలు ఉన్నాయా? కొనసాగిస్తారా? అభివృద్ధి పదంలో కొనసాగేందుకు ఆయనతో జతకడతారా?
ఇప్పటివరకైతే ఆ ఎమ్మెల్యే గారితో కలిసిన ఇది లేదు.
ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత ఆయన సేవలు కూడా వినియోగించుకుంటాం. పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, ఒక నేను గ్రామ సర్పంచ్ అయినప్పుడు మనకి రాజకీయాలు అవసరం లేదు, గ్రామ అభివృద్ధి ముఖ్యం.
సో చివరిసారిగా ఓటర్లను మీ వైపు మళ్ళుకునే ప్రయత్నంలో వాళ్ళ అమూల్యమైన ఓటు మీకు వేయించుకునేందుకు మీరు ఏ రకమైనటువంటి హామీలు ఇస్తారు, ఏ రకంగా ఓటు అభ్యర్థిస్తారు?
ముఖ్యంగా విద్య, వైద్య, వ్యవసాయ మూడు ప్రధాన రంగాలకి ప్రాధాన్యత ఇస్తానని, వాళ్ళ సేవలు నాకు అవసరం, నా సేవలు కూడా వాళ్ళకు అవసరం కాబట్టి వాళ్ళని ఒకటే విన్నవిస్తున్నా, మీకు నీకు ప్రతిరోజు అందుబాటులో ఉండి నా సేవలు మీరే వినియోగించుకోండి, మీ సేవలను నేనే వినియోగించుకుంటానని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కూసుమంచి గ్రామ ప్రజలకు నా విన్నపం, ఇవి ముఖ్యంగా పంచాయతీ ఎన్నికలు అనేవి పార్టీలకు అతీతంగా జరిగేవి కాబట్టి అందరూ కూడా స్వతంత్ర అభ్యర్థులనే నా భావన. కాబట్టి వ్యక్తులు ముఖ్యం, వ్యక్తిని చూసి ప్రజలు దీవిస్తారని, ఎవరి సేవలైతే వినియోగించుకుంటారో వారి సేవల కోసం వినియోగించుకొని ఏ అభ్యర్థి అయితే సేవలు చేస్తాడన్న ఉద్దేశం మీకుందో వాళ్ళని గెలిపిస్తారని, ముఖ్యంగా ఈ కూసుమంచి గ్రామ ప్రజలకు నా సేవలు నేను నూటికి నూరు శాతం నెరవేరుస్తానని, పేదలకు అందుబాటులో ఉంటానని, ముఖ్యంగా విద్య, వైద్య, వ్యవసాయ మూడు రంగాలని ప్రోత్సహిస్తానని, నిరుద్యోగులని వాళ్ళకి ఉపాధి కల్పిస్తానని తెలియజేసుకుంటాను. కావున నా యొక్క గుర్తు విమానం గుర్తు మీద మీ యొక్క ఓటు వేసి గెలిపిస్తారని విన్నవించుకుంటున్నాను.
వైస్ ఎంపీపీగా పనిచేసినటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి బారి శ్రీనివాసరావు గారు కూసుమంచి గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్ బరిలో ఉన్నారు. సో నాకు మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి నన్ను గెలిపిస్తే మీ ఊరికి అంటే మన ఊరికి అభివృద్ధి పథంలో నడుపుతానని, అందరికీ ఎల్లవేళలో అందరినీ కలగలుపుతోండి మీ అందరి మధ్యలో ఉంటూ మీకు అన్ని రకాల కార్యక్రమాలు చేసి మీకు చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పేసి అంత చెప్తున్నారు. సో వీరు కూడా అత్యధిక మెజారిటీతో గెలిచి ప్రజల అభిష్టానం మేరకు వారికి సహాయ సహకారాలు అందిస్తారని మనసారా కోరుకుంటున్నాను. సెలవు.
ఆయన కూడా ఆయన కూడా.